జుట్టు ప్రతి ఒక్కరి అందంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే చాలా మంది జుట్టుపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అయితే దుమ్ము, కాలుష్యం కారణంగా జుట్టు పొడిగా, నిర్జీవంగా మారుతుంది. దీంతో తెల్ల జుట్టు, తలపై వెంట్రుకలు రాలిపోవడం వంటి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఉరుకుల పరుగుల జీవితం, పొల్యూషన్, మనం తినే ఆహారం కారణంగా చిన్న వయసులోనే చాలా మంది జుట్టు సమస్యలతో సతమతమవుతున్నారు. ముఖ్యంగా జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుంది. ఇక చాలా మందికి స్నానం చేసేటప్పుడు ఎక్కువగా జుట్టు రాలిపోతుంది. తలస్నానం చేసేటప్పుడు చేతికి వెంట్రుకలు రాలి రావటం గమనించవచ్చు. దీంతో చాలా మంది ఇలా ఎందుకు జరుగుతుందో తెలియక ఆందోళన చెందుతారు. అయితే మనం చేసే పొరపాట్లు, సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కూడా జుట్టు రాలిపోతుంటుంది. కొన్ని చిట్కాలు పాటిస్తే స్నానం చేసేటప్పుడు జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవచ్చని నిపుణులు అంటున్నారు. ఆ చిట్కాలపై ఓ లుక్కేద్దాం. జుట్టును దువ్వండి. మనలో చాలా మంది తల స్నానం ఎలా పడితే అలా చేస్తుంటారు. తల దువ్వకుండానే స్నానానికి వెళతారు. అయితే స్నానం చేసే ముందు జుట్టు దువ్వుకోవడం చాలా మంచిది. దీనివల్ల వెంట్రుకలు చిక్కుళ్ళు పోయి హెయిర్ బ్రేక్ కాకుండా ఉంటుంది. తల దువ్వుకోకపోవడం వల్ల జుట్టు బ్రేక్ అయ్యే ప్రమాదం ఉంది. తల స్నానానికి ముందు జుట్టు దువ్వుకుంటే హెయిర్ ఫాల్ ఆగిపోతుందని నిపుణులు చెప్తున్నారు. గోరువెచ్చని నీరు. చాలా మంది తెలుసో తెలియక తల స్నానానికి వేడి నీటిని ఉపయోగిస్తారు. వేడి నీటితో స్నానం చేయడం వల్ల రిలాక్స్గా అనిపించవచ్చు. అయితే ఇలా చాలా కాలం పాటు వేడి నీళ్లతో తలస్నానం చేయడం వల్ల జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. జుట్టు పొడిగా మారి దురద కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకే గోరువెచ్చని నీటితో లేదా చల్లటి నీళ్లతో స్నానం చేయడం వల్ల ఈ సమస్యను చాలా వరకు తగ్గించుకోవచ్చని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. షాంపూ. ఇక తల స్నానానికి ఉపయోగించే షాంపూ విషయంలో కూడా చాలా మంది తప్పులు చేస్తుంటారు. షాంపూను చాలా మంది తలకు అప్లై చేసుకుంటారు. అయితే ఇలా చేయడం కరెక్ట్ పద్ధతి కాదంటున్నారు నిపుణులు. ఇలా కాకుండా కొద్దిగా నీటితో కలిపి ఆ తర్వాత షాంపూను జుట్టుకు అప్లై చేయాలంటున్నారు. ఇలా చేయడం వల్ల షాంపూ గాఢత తగ్గి జుట్టు రాలిపోయే సమస్య తగ్గుతుందంటున్నారు. మసాజ్. తల స్నానానికి ముందు హెడ్ మసాజ్ చేసుకోవడం మంచిది. దీనికోసం ఏదైనా నూనె, కొబ్బరి నూనె, ఆలివ్ నూనె, ఆముదం, ఆవాల నూనె, బాదం నూనెను గోరువెచ్చగా చేసుకుని జుట్టుకు అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత సర్క్యులర్ మోషన్లో మర్దన చేయాలి. ఇలా మసాజ్ చేయడం వల్ల కుదుర్లకు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీంతో జుట్టు బలంగా మారి రాలిపోయే సమస్య తగ్గుతుంది.
కండిషనర్. షాంపూతో తలస్నానం చేసిన తర్వాత కండిషనర్ వాడాలి. కండిషనర్ వాడకపోతే జుట్టు తేమను కోల్పోయి నిర్జీవంగా మారుతుంది. దీంతో జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుంది. అందుకే షాంపూతో స్నానం చేసిన తర్వాత కండిషనర్ను ఉపయోగించండి. ఇక కండిషనర్ కేవలం జుట్టు, జుట్టు చివర్లకు మాత్రమే అప్లై చేయాలి. కుదుళ్లకు రాయడం మంచిది కాదు. దీనివల్ల కుదుళ్లు గ్రీజీగా మారి వెంట్రుకలకు తగిన పోషణ అందదు. తల క్లీన్గా ఉండాలి. చాలా మంది స్నానాన్ని హడావిడిగా చేస్తుంటారు. తల స్నానం అయితే షాంపూ కళ్ళల్లో పడుతుందని హడావిడిగా కానిస్తారు. దీంతో అప్పుడప్పుడు షాంపూ, కండిషనర్ అలాగే జుట్టులో పేరుకుపోయి ఉంటాయి. ఇలా ఉండటం వల్ల జుట్టు బలహీనంగా మారి రాలిపోతుంది. అందుకే తల స్నానం చేసేటప్పుడు షాంపూ, కండిషనర్ని పూర్తిగా కడిగేయాలి. ఈ జాగ్రత్తలు కూడా ముఖ్యం. తలస్నానం చేశాక తుడుచుకోవడం కోసం మృదువైన టవల్ ఉపయోగించాలి. టవల్ని కూడా గట్టిగా వాడకూడదు. తేలికగా టవల్తో వెంట్రుకలపై తుడుచుకోవాలి. దీనివల్ల వెంట్రుకల డ్యామేజ్ తగ్గుతుంది. చాలా మంది స్నానం చేశాక తడి జుట్టుతోనే దువ్వుకుంటారు. ఇలా చేస్తే జుట్టు డ్యామేజ్ పెరుగుతుంది. దీనికి బదులు జుట్టు బాగా ఆరిన తర్వాత దువ్వుకోండి. అలాగే దువ్వెన పళ్ళు మధ్య ఎక్కువ గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఇక చాలా మంది రెగ్యులర్గా షాంపూ చేస్తుంటారు. ఇది మంచిది కాదు. దీనివల్ల వెంట్రుకలు డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. అందుకే వారానికి రెండు నుంచి మూడు సార్లు మాత్రమే షాంపూ చేయడం మంచిదంటున్నారు నిపుణులు. గమనిక, ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించాం. వ్యక్తుల ఆరోగ్యాన్ని బట్టి ఫలితాలుంటాయి. వీటిని పాటించే ముందు సంబంధిత నిపుణుని సంప్రదించడం శ్రేయస్కరం. అలాగే హెల్తీ లైఫ్ స్టైల్, సరైన ఆహారం కూడా తీసుకోవటం మీ ఆరోగ్యానికి ఎంతో మేలు.